భారత Supreme Court ప్రమాద బీమా పాలసీలకు సంబంధించి ఒక సంచలన తీర్పును వెలువరించింది. ఈ తీర్పు ప్రకారం ఒక వాహన డ్రైవర్ తన స్వంత తప్పిదం వల్ల జరిగిన ప్రమాదంలో మరణిస్తే బీమా కంపెనీలు ఆ డ్రైవర్ కుటుంబానికి ఎలాంటి మొత్తాన్ని చెల్లించేందుకు బాధ్యత వహించవని స్పష్టం చేసింది. ఈ తీర్పు రోడ్డు ప్రమాదాలు, బీమా క్లెయిమ్లకు సంబంధించిన చట్టపరమైన విధానాలను మరింత స్పష్టం చేస్తూ బీమా కంపెనీలు, వాహన యజమానులపై గణనీయమైన ప్రభావాన్ని చూపనుంది. ఈ కేసులో Supreme Court ఒక ముఖ్యమైన సూత్రాన్ని ఆవిష్కరించింది. ఒకవేళ డ్రైవర్ నిర్లక్ష్యం లేదా తప్పిదం ప్రమాదానికి కారణమైతే బీమా కంపెనీలు ఆ ప్రమాదం వల్ల జరిగిన నష్టానికి బాధ్యత వహించవు. మోటారు వాహనాల చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ నూట నలభై తొమ్మిదిను పరిగణనలోకి తీసుకుని Supreme Court ఈ తీర్పు వెలువరించింది. ఇది బీమా కంపెనీల బాధ్యతను నిర్దేశిస్తుంది. ఈ సెక్షన్ ప్రకారం బీమా కంపెనీలు మూడవ పక్షానికి సంబంధించిన క్లెయిమ్లను వెంటనే పరిష్కరించాల్సి ఉంటుంది. అయితే డ్రైవర్ తప్పిదం వల్ల ప్రమాదం జరిగితే బీమా కంపెనీ ఆ బాధ్యత నుంచి తప్పించుకోవచ్చని కోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పు వెనుక ఉన్న సందర్భం ఒక డ్రైవర్ నిర్లక్ష్యంగా వాహనం నడపడం వల్ల జరిగిన ప్రమాదంలో మరణించిన సంఘటనకు సంబంధించింది. ఈ కేసులో బీమా కంపెనీ డ్రైవర్ కుటుంబం దాఖలు చేసిన క్లెయిమ్ను తిరస్కరించింది. ఎందుకంటే ప్రమాదానికి డ్రైవర్ స్వయంగా బాధ్యత వహించాల్సి ఉందని వాదించింది. ఈ వాదనను సమర్థిస్తూ Supreme Court ఇలాంటి సందర్భాలలో బీమా కంపెనీలో క్లెయిమ్లను చెల్లించే బాధ్యత నుంచి విముక్తి పొందవచ్చని తీర్పు చెప్పింది. ఈ నిర్ణయం గతంలో జాతీయ బీమా కంపెనీ వర్సెస్ లక్ష్మీనారాయణ దుట్ రెండు వేల ఏడు కేసులో Supreme Court ఇచ్చిన తీర్పుతో సమానంగా ఉంది. ఇక్కడ నకిలీ లైసెన్స్ల సమస్యను కూడా పరిగణనలోకి తీసుకున్నారు. ఈ తీర్పు రోడ్డు భద్రత, బీమా క్లెయిమ్ల పరిష్కారంలో కొత్త చర్చను రేకెత్తించింది. డ్రైవర్లు తమ వాహనాలను నడిపేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని, నిర్లక్ష్యం వల్ల జరిగే ప్రమాదాలు బీమా కవరేజీని కోల్పోయేలా చేస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ తీర్పు బీమా కంపెనీలకు కొంత ఊరటనిస్తుంది. ఎందుకంటే ఇది వారి ఆర్థిక బాధ్యతను నిర్దిష్ట సందర్భాలలో తగ్గిస్తుంది. అయితే ఇది బాధిత కుటుంబాలకు న్యాయం లభించటంలో సవాళ్లను రేకెత్తించవచ్చని కొందరు విమర్శకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ తీర్పు రోడ్డు భద్రతపై డ్రైవర్లలో అవగాహన పెంచే అవకాశం ఉందని న్యాయ నిపుణులు సూచిస్తున్నారు. బీమా పాలసీల షరతులను జాగ్రత్తగా అర్థం చేసుకోవడం, చట్టపరమైన నిబంధనలను పాటించే ప్రాముఖ్యతను ఈ తీర్పు హైలైట్ చేస్తుంది. ఈ నిర్ణయం భవిష్యత్తులో బీమా క్లెయిమ్ల పరిష్కారంలో మరింత స్పష్టతను తీసుకురావచ్చని, అలాగే రోడ్డు ప్రమాదాల నివారణకు డ్రైవర్లను ప్రోత్సహించవచ్చని నిపుణులు భావిస్తున్నారు.